ఘోరంగా ఈ ఎనిమిది నెలల పాలన సాగుతున్నది పచ్చి అబద్ధాలతో మోసాలతో వంచనతో అబద్ధపు మాటలతో గోబెల్స్ కూడా తలదించుకునే విధంగా అపురాణాలలో శ్రీకృష్ణ భగవంతుడు ఆడినటువంటి నాటకాల కంటే కూడా మిన్నగా నాటకాలు ఆడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఇది ఇంతకంటే ఘోరం మరొకటి లేదు ప్రజలకు చేసినటువంటి మోసం అంతా ఇంత కాదు అబద్దాల బుద్ధుడు ఈ చంద్రబాబు నాయుడు అవినీతికి సిద్ధుడు కోట్ల ప్రజల కళ్ళు మూసి గద్దెనెక్కినటువంటి ఈ చంద్రన్న లాక్కోవటం తప్ప తెలియని వాడు అప్పుడు మామ నుంచి అధికారం లాక్కున్నారు ఇప్పుడు జనాన్ని మో మోసం చేసి ఎనిమిది నెలల క్రితం ఓట్లు లాక్కున్నాడు ఏరు దాటే ముందు ఓడమల్లయ్య దాటేశాక బోడి ఇది మన చంద్రయ్య ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు హత కుంజరహ అన్నట్లు ఆనాడు సంపద సృష్టిస్తా అని పైకి అంటే నిజమనుకున్న మనం లోపల లోకేష్ కోసమని ఆయన అనుచరుల కోసమని మాత్రమే ఈ సంపద సృష్టి అన్న సంగతి జనం గుర్తించలేకపోయినారు ఈయన కపట నాటకం ముందు శ్రీకృష్ణ భగవానుడు పురాణాలలో ఆడినటువంటి నాటకం కూడా చెల్లు ఎన్నికల ముందు ఎన్ని వాగ్దానాలు చేసినాడు వాక్యే కదా మాటే గదా అని ఇష్టం వచ్చినట్టు దానం చేసినారు మాటల మూటలు తెగగా ప్రజల ముందరంతా కూడా పంచినాడు అధికారం లేకి వచ్చిన తరువాత ప్రజాద్రోహం తప్ప వంచన తప్ప కపటం తప్ప ఏ మాత్రము కూడా ప్రజల క్షేమాన్ని పట్టించుకోకుండా నేను తప్ప ఇంకెవ్వరూ అని ఆయన ప్రసార మాధ్యమాలతో ఊదరగొడుతూ ఇంకా ప్రజలను మోసం చెయ్యాలన్నటువంటి ఈయన కుట్రను మిమ్మల్ని మోసేటువంటి ప్రచార ప్రసార మాధ్యమాలు నమ్మించే ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రజలలో ఇప్పటికే ఆగ్రహావేశాలు మామూలు స్థాయిలో లేవు ఏ ప్రజలైతే మీ పాలన పట్ల సంతృప్త స్థాయిలో ఉన్నదేనని మీరు బాకారు ఊదుకుంటున్నారో ఆ ప్రజలలో మీ మీద ఆగ్రహ జ్వాలలు ఆకాశాన్ని అంటుతున్నాయి గతంలో ఏ ప్రభుత్వం మీద ప్రజల ఆగ్రహానికి గురి కాబడ్డటువంటి ఏ ప్రభుత్వం కూడా ఇంత అతి తక్కువ కాలంలో ప్రజల యొక్క కోపాగ్ని చూసినటువంటి ప్రభుత్వం ఒక్క ఈ కూటమి ప్రభుత్వమే పవన్ కళ్యాణ్ చంద్రబాబుల యొక్క ఈ కూటమి ప్రభుత్వం మీదనే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ప్రజలు ఆలోచిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆనాడు తల్లికి వందనం అని చెప్పి